శ్రీమాత్రే నమః. రామాపురంలో జ జమీందారుకు లేక లేక కలిగిన బిడ్డ గోపాలుడు ఎంతో గారాబంగా పెరిగాడు. పదేళ్ళు వచ్చేసరికి వాడు ఉత్తి బండవాడుగా మొండివాడుగా తయారయ్యాడు. ఉదయాన్నే లేవడు, ఎప్పుడూ స్నానం చేయడు. లేచినప్పటి నుంచి వాడికి ఆటలు తప్ప మరో ధ్యాసే ఉండదు. ఏదో సమయంలో వచ్చి ఇంత తిని తిండి తిని వెళ్ళిపోతాడు, అంతే. తన కొడుకు స్థితి చూసి శృతిమించి రాగాన పడుతున్నదని భయపడి వాడికి నయానా భయానా చెప్పి చూశాడు జమీందారు. కానీ పని జరగలేదు. పిల్లవాడు ఇంట్లో వాళ్ళ మాట వినడం లేదని ఆయన ప్రసిద్ధుడైన గురువులను నియమించాడు. వాళ్ళ వల్ల కూడా ఏమీ కాలేదు. అలాంటి పరిస్థితులలో ఆ ఊరికి కొత్తగా ఒక యువకుడు వచ్చాడు. వాడు అనాథ. జమీందారు ఆ యువకుడిని పిలిచి, నువ్వు నా కొడుక్కి మంచి బుద్ధులు నేర్పించగలిగితే నీకు మా ఇంట్లో శాశ్వతంగా తిండి బట్ట ఏర్పాటు చేస్తాను అన్నాడు. కొత్త యువకుడు గోపాలుడితో స్నేహం చేసుకుని రకరకాల కథలతోనూ కొత్త కొత్త ఆటలతోనూ వాణ్ణి ఆకర్షిస్తాడు. గోపాలుడు స్వతహాగా తెలివైన వాడే గాని వాడి దృష్టి చదువు మీదకి మళ్ళేటట్లు చేయగలిగితే బాగుపడతా బాగుపడతాడని యువకుడికి తోచింది. అయితే ఆ యువకుడు ఎంత చెప్పినా గోపాలుడు మారక, నాకు ఇలాగే బాగుంది, నేను ఎందుకు మారాలి అని అడుగుతాడు. నీ ఏదైతే ఏదైనా అనుభవిస్తేనే కానీ తెలియదు. రోజుకు ఒక్కసారి స్నానం చేసి చూడు, ఒకసారి చదివి చూడు, ఒకసారి పెద్దవాళ్ళకు నమస్కారం చేసి చూడు, నీ మనసుకు ఎంత హాయిగా ఉంటుందో నీకే తెలుస్తుందని ఆ యువకుడు చెప్తాడు ఆ చిన్న పిల్లోడికి. నువ్వంటే నాకు ఇష్టం కనుక నువ్వు చెప్పావు కనుక వింటాను. అయితే నువ్వు చెప్పినవన్నీ రోజుకు ఒక్కసారి చేస్తాను. రోజు పెందలాడే లేస్తాను, ఒకసారి స్నానం చేస్తాను, పుస్తకంలో ఒక పుట చదువుతాను. ఆ తర్వాత నన్ను నువ్వు రోజంతా ఆడించాలని అంటాడు గోపాలుడు. ఆ యువకుడు జమీందారుకు గోపాలుడు అన్న మాటలు చెప్తాడు. ఇది కొంత మెరుగే, ఒకసారి క్రమబద్ధమైన జీవితానికి అలవాటు పడితే వాడే మారతాడులే అని జమీందారు కూడా సంతోషిస్తాడు. మర్నాటి నుంచి గోపాలుడు అన్నమాట ప్రకారం పెందలాడే నిద్రలేచి స్నానం చేసి పుస్తకంలో ఒకే ఒక పూట చదివి తండ్రికి ఒక మారు నమస్కారం చేస్తూ వస్తాడు. ఆ తర్వాత రోజంతా ఆటలే ఆడుతాడు. ఒకరోజు జమీందారు బంధువు ఒక ఆయన చూడవచ్చి గోపాలుడు రోజంతా ఆటపాటల్లో మునిగి తేలుతుండడం చూసి, కుర్రాడికి ఏమైనా చదువు చెప్పిస్తున్నావా అని జమీందారును అడుగుతాడు. వాడు రోజు పెందలాడే లేస్తూనే స్నానం చేసి పెద్దలకు నమస్కారం చేసి చదువుకుంటాడు, ఆ తర్వాతనే ఆడుకుంటాడు అని బంధువుతో గర్వంగా చెప్పుకుంటాడు. కొడుకును పిలిచి, ఈయన నీకు పెదనాన్న అవుతాడు, నిన్ను చూడాలని వచ్చాడు, ఆయన పాదాలకు నమస్కారం చేయి, నిన్ను దీవిస్తాడు అని జమీందారు కొడుకుకు చెప్తాడు. గోపాలుడు నిరసనగా తల ఆడించి, నేను ఒక్కరోజు రోజుకు ఒక్కరోజు మాత్రమే ఎవరికైనా ఒక్కరికి నమస్కారం చేస్తాను. ఈ రోజుకు నీకు నమస్కారం చేసేసాను, కావాలంటే రేపు ఉదయం నీకు మానేసి ఆయనకు నమస్కారం చేస్తాను, ఇవాళ మాత్రం ఇంకెవరికి నమస్కారాలు లేవని అనుకుంటూ వెళ్ళిపోతాడు. జమీందారుకు తల తీసేసినట్టు అవుతుంది.
ఆయన యువకుడిని పిలిచి, నువ్వు గోపాలుడికి ఇస్తున్న శిక్షణ వల్ల బంధువర్గంలో నా పరువు పోతున్నది అని జరిగినదంతా చెప్తాడు ఆ యువకుని. యువకుడు గోపాలుడి వద్దకు వెళ్ళి, నీ మూలంగా నాకు చెడ్డ పేరు వచ్చింది. పెద్దలకు నమస్కరించడం మర్యాద. వారి దీవెనలు పొందడం నీకే మంచిది. ఇక మీదట ఈరోజు అలా ఈ రోజులా ప్రవర్తించకెప్పుడు అని మందలిస్తాడు. కానీ గోపాలుడు మాత్రం నిర్లక్ష్యంగా, నేను అన్నమాట తప్పను, ఒక్కసారి అన్నానంటే ఒక్కసారి అన్నాడు. పెద్ద హరిశ్చంద్రుడిని బయలుదేరావు, అన్నమాట తప్పవా? తప్పితే అన్నాడు యువకుడు. తప్పితే ఆ తర్వాత నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను అంటాడు గోపాలుడు. యువకుడికి గోపాలుని మార్చే ఉపాయం స్ఫురించింది. ఆ రోజే అతను ఆటల ఆటల నెపంతో గోపాలుడి శరీరం మురికి చేసేశాడు. గోపాలుడి శరీరం మురికి కొట్టసాగింది. ఆ సంగతి వెంటనే గ్రహించలేదు. కానీ తర్వాత మరునాడు ఆ వాసన భరించలేకపోయాడు. యువకుడు గోపాలుడితో, పద నదికి పోయి స్నానం చేద్దామని అంటాడు. స్నానం ఎలా చేస్తాను? ఈ రోజుకు స్నానం చేసేసాను కదా పొద్దున్నే, ఇవాల్టి స్నానం లేదు ఇక అని అంటాడు గోపాలుడు. యువకుడు స్నానం చేసి వస్తాడు. గోపాలుడు అలాగే మురికి బట్టలతోటే ఇంటికి వెళ్తాడు. నీ ఒళ్ళంతా వాసనరా, వెళ్ళి స్నానం చేసిరా అంటది గోపాలుడు తల్లి. గోపాలుడు ఒప్పుకోడు. తన చేత బలవంతాన స్నానం చేయించేటట్లున్నాడని భోజనం తొందరగా భోజనం చేసేస్తాడు. మరి నీతో కలిసి భోజనం చేసేది ఎలాగా, ఇంట్లో చుట్టాలు కూడా ఉన్నారు అంటది గోపాలుడి తల్లి. గోపాలుడు ఆ పూట వేరే భోజనం చేసి పక్క పాడైపోతుందని కటిక నేల మీద కూడా పడుకుంటాడు. కానీ స్నానం మాత్రం చేయడు. తన ప్రయత్నం విఫలమైందని గో యువకుడు జమీందారుకు చెప్తాడు. నేను ఎంత చెప్పినా వాడు వినలేడని జ యువకుడు చెప్తాడు జమీందారుకు. తన కొడుకు నలు నలుగురితో కాక వేరే భోజనం చేశాడని, కటిక నేల మీద పడుకున్న పడుకున్నాడని బాధపడి జమీందారు యువకుడితో ఇంకెప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయకు, వాడు బాగుపడకపోతే మానేయ్ అంటాడు. కానీ గోపాలుడు బాగుపడడం యువకుడికి చాలా అవసరం. గోపాలుడు బాగుపడకపోతే జమీందారు అతనికి శాశ్వతంగా ఆశ్రయం ఇవ్వడు. జమీందారు చేసే అతి గారాబం వల్లనే గోపాలుడు చెడిపోతున్నాడని యువకుడికి అర్థమైంది. ఇలా ఉండగా ఆ దేశాన్ని ఏలే రాజుగారు ఆ గ్రామం వచ్చి విడిది చేశాడు. ఊళ్ళోని పెద్దలందరూ కుటుంబ సహితంగా కానుకలతో వచ్చి రాజుగారి దర్శనం చేసుకుంటారు. జమీందారు కూడా సకుటుంబంగా యువకుని కూడా వెంటబెట్టుకుని రాజదర్శనానికి వెళ్తాడు. జమీందారు ఇచ్చిన కానుక రాజుగారికి బాగా నచ్చింది. ఆ సమయంలో యువకుడు గోపాలుడితో, వీరు మన రాజుగారు, వీరికి నమస్కారం చెయ్యి అంటాడు. గోపాలుడు తన అలవాటు చొప్పున పెంకెగా సమాధానం చెప్తాడు. రా రాజుగారి కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. రోజుకు ఒక్కసారి నమస్కారం చేస్తావా? రాజు ఎదురైతే కూడా రెండోసారి నమస్కారం చేయవా? ఎవరు నేర్పారు నీకు ఇలాంటి మాటలు అని అంటాడు రాజుగారు కోపంగా. రాజుకు తన కొడుకు మీద కోపం వచ్చింది.
ఎలాంటి విషపరిణామాలకు దారి దారితీస్తుందని జమీందారు భయపడి వెంటనే కొడుకును చాచి లెంపకాయ కొట్టి, నీ పెంకితనానికి హద్దు అదుపు లేకుండా ఉన్నది. దేవుడిలాంటి రాజుగారికి నమస్కరించనంటావా? ముందు ఆయన కాళ్ళ మీద పడు అంటాడు తండ్రి. తండ్రికి తన మీద అంత కోపం రావడం గానీ, ఆయన తనను అంత దెబ్బ కొట్టడం గానీ ఎన్నడూ ఎరగని గోపాలుడు హడలిపోతూ చప్పున పోయి రాజుగారి కాళ్ళ మీద పడ్డాడు. రాజుగారు ప్రసన్నుడయ్యాడు. తిరిగి ఇల్లు చేరుకున్నాక యువకుడు గోపాలుడికి వాడు చేసిన ప్రతిజ్ఞ జ్ఞాపకం చేసి గో జమీందారుతో, మీ వాడు అన్నమాట తప్పాడు తప్పడు. ఈ రోజు నుంచి నేను చెప్పి ఈ రోజు నుంచి నేను చెప్పినట్టు వింటాడు. ఎందుకంటే ఇవాళ రెండుసార్లు నమస్కారం చేశాడు కదా. గోపాలుడి వైఖరి ఎంత ప్రమాదకరమైనదో ఇవాళ మీరే చూశారు. మీ కుర్రవాడిని కాపాడడానికి ఇంకో దారి లేదనే వరకు మీరు వాడి మీద చెయ్యి చేసుకోలేదు. ఆ సంగతి తెలిసే నేను ఇవాళ అలా ప్రవర్తించవలసి వచ్చింది. మీ మనసుకు కష్టపెడితే క్షమించండి అన్నాడు. గోపాలుడు అన్న మాట నిలబెట్టుకుని బుద్ధిమంతుడు కావడంతో జమీందారు కూడా తాను అన్న మాట నిలబడి నిలబెట్టుకొని ఆ యువకుడికి తన ఇంట శాశ్వతంగా వసతి ఏర్పాటు చేశాడు. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి.